Hi friends, welcome to Vemulawada muchatlu. ఈరోజు మనం అయ్యప్ప స్వామి ఆలయంలో జరిగే ఆరట్టు పూజను మీకు చూపించబోతున్నాను. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు ఈ పూజలో పాల్గొనడం జరిగింది. అలాగే ఆలయ ప్రముఖులు కొండ దేవయ్య గారు, ఇంకా అయ్యప్ప స్వామి మాల వేసుకున్న భక్తులు, ఇంకా చాలామంది ప్రముఖులు ఈ వేడుకలో పాల్గొని ఎంతో విజయవంతంగా arattu utsavam నిర్వహించడం జరిగింది. నమస్తే దోస్తులు, ఇవాళ మీకైతే వేములవాడలో ఉన్న అయ్యప్ప స్వామి ఆలయం గురించి మీకు చెప్పబోతున్నాను. వేములవాడకు దగ్గరలో, అంటే వేములవాడ నుండి సిరిసిల్ల రూట్లో ఈ ఆలయం అయితే ఉంటుంది. బస్టాండ్ నుంచి దాదాపుగా ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వాములకు నలభై ఒక్క రోజులు ఎవరైనా సరే వేములవాడ వచ్చే వాళ్ళు ఎవరైనా సరే భక్తులు అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు ఇక్కడ ఉచితంగా భోజనం చేయవచ్చు. ప్రతిరోజు ఏదో ఒక పూజ జరుగుతూనే ఉంటుంది ఆలయంలో. ఈ కార్తీక మాసం తర్వాత మాల వేసుకునే సమయంలో ఈ ఆలయంలో ప్రతిరోజు ప్రతి నిత్యం పొద్దున సాయంత్రం ఏదో ఒక పూజ అద్భుతంగా జరుగుతూనే ఉంటుంది. అంత గొప్ప ఆలయంలో మనం ఈరోజు వెళ్ళే సమయానికి arattu utsavam అయితే జరుగుతుంది.
స్వామి నన్ను తీసుకో, నన్ను తీయవా?
స్వామి అప్ప, స్వామి అప్ప, స్వామి అప్ప, స్వామి అప్ప, స్వామి స్వామి ఉయ్యాలో, స్వామి స్వామి ఉయ్యాలో, స్వామి
మోసమైంది.
పోచమ్మ గుడి ముందు, మైసమ్మ గుడి ముందు, స్వామి అప్ప శరణమప్ప, స్వామి అప్ప ఉయ్యాల స్వామి ఉయ్యాల, మణికంఠ ఉయ్యాల, స్వామి స్వామి ఉయ్యాలో,
స్వామి
రాజన్న గుడి ముందు, భీమన్న గుడి ముందు, బంది పోచమ్మ గుడి ముందు, పోచమ్మ గుడి ముందు.
స్వామి నమః. పయస్నానం సమర్పయామి.
ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప. ఆ శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. దయచేసి ఉన్నోళ్ళందరూ చప్పట్లు కొట్టాలి, అందరూ వాడాలి, ఇది మనకే పుణ్యం అందరికీ. శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. మన అయ్యప్ప స్వామికి అభిషేకం, మన మణికంఠ స్వామికి అభిషేకం. హరిహర సుతునికి అభిషేకం, మన అయ్యప్ప స్వామికి అభిషేకం.
హరిహర సుతునికి అభిషేకం, మన అయ్యప్ప స్వామికి అభిషేకం.
అరే కరిమల వాసునికి అభిషేకం, మన ఎరుమెలి వాసునికి అభిషేకం.
కరిమల వాసునికి అభిషేకం, మా ఎరుమెలి వాసునికి అభిషేకం.
ఆ శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మ
ఓం దధిక్రావర్ణాకారం విష్ణారస్య భాజనః సురభినామగాత్రమాయ రుద్రదాభ్యద వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః నమః వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బల పుష్కలామాశ్రీస్వామి నమః.
స్వామి ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప.
దధిస్నానం సమర్పయామి.
ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప. అభిషేకము చేద్దాము రండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూద్దాము రండి. అభిషేకములట మామని కంఠ స్వామికి అభిషేకములట.
ఓం శుక్రం లిద్ధేర్నిదేవాదిరాజస్య పశుభిః అవేరే భగవేరే భగవగోరుద్రేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రనాథేభ్యః. శ్రీపరమశ్రీరామశ్రీ నమః. ఆచస్నానం సమర్పయామి.
అభిషేకమయ అయ్యప్ప.
ముదిరి స్వామి, ముదిరి స్వామి, నెయ్యా ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చిన.